హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక మాట చెప్తున్నాను, అది అందరికీ సంబంధించిన మాటనే. ఏంటంటే చూడండి, చాలామంది ఏం చేస్తున్నారంటే, నాకు అక్కడ మజా దొరుకుతుంది, నాకు ఇక్కడ మజా దొరుకుతుంది, నాకు వాళ్ళతో ఆనందం దొరుకుతుంది, నాకు వీళ్ళతో సుఖం దొరుకుతుంది అని అనుకునే వారికి నేను ఒక మాట ఏం చెప్తున్నానంటే, మీరు ఒక పని చేయాలి. ఏం చేయాలంటే, బావులు ఉంటాయి కదా, బావులు తెలుసు కదా, బావులు ఇప్పుడు లేవు బావులు. కాకపోతే ఇప్పుడు మామూలుగా చెరువులు, అవి చిన్న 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 వాగులు అలాంటి అలాంటివి ఉన్నాయనుకో ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి. అయితే ఒక బావికి వెళ్ళి ఒక బిందె నీళ్ళు తీసుకొని రండి. నీళ్ళు తీసుకొని వచ్చిన తర్వాత ఏం చేయండి అంటే, ఒక మామూలుగా ఒక పది ఒక పది గురుగులు, గురుగులు తెలుసు కదా, మట్టి కుండలు చిన్న చిన్నవి, అవి లైన్గా పెట్టేసేసేయండి. లైన్గా పెట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే, అన్నిట్లలో నీళ్ళు నింపండి. ఏ బిందెతోని అయితే మీరు నీళ్ళు తెచ్చారో అదే బిందెలో నీళ్ళు అన్నిట్లో పోయండి. పోసిన తర్వాత ఏం చేయండి అంటే, అన్నీ చిన్న చిన్న గురిగిళ్ళ వాటరు అన్నిట్లోకి వెళ్ళి కొంచెం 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 తాగి చూడండి. తాగి చూసినాక ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఆ కొద్ది కొద్ది తాగిన నీళ్ళు ఎలా ఉంటాయో చెప్పండి. అవి ఒకే రకంగా ఉంటాయి, ఒకే బావిలో నీళ్ళు కదా, ఒకే రకముగా ఉంటాయి. అవి అయింటే తీయగనున్నాయి ఉండాలి, లేదంటే ఉప్పనై ఉండాలి, అవునా కదా? ఈ యొక్క మాట నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకొని దీని అర్థం ఏంటో మీ నుంచి నాకు కామెంట్లు ఏ రకంగానైతే పంపుతారో దాన్ని బట్టి మీకు సమాధానం చెప్తా. మళ్ళీ ఒకరోజు సేమ్ ఇదే వీడియో చేసి మళ్ళీ పంపిస్తా, ఓకేనా? ఓకే మరి, బాయ్.